హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ ఏప్రిల్ నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు. సో ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఎవరెవరు అర్హులు, annadata sukhibhava మొదటి విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మనకు ఈ యొక్క మే నెలలో annadata sukhibhava పథకం ఏదైతే ఉందో దాన్ని ఇస్తామని అంటున్నారు. అలాగే మే నెలలోనే తల్లికి వందనం కూడా ఉంది. సో ఈ annadata sukhibhava పథకం ఏదైతే ఉందో పెట్టుబడి సహాయం నిమిత్తం మనకు మే నెలలో అమలు చేసే అవకాశం ఉంటుంది. అంటే ఈ ఏప్రిల్ నెల చివరి వారం నుండి అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. అప్పుడు రైతుల దగ్గర నుంచి అప్లికేషన్స్ తీసుకోబోతున్నారు. దీనికి ఫార్మర్ డిజిటల్ కార్డ్ అనేది తీసుకురాబోతున్నారు. అంటే ప్రతి ఒక్కరికి ఒక identity card, unique identity card లాగా రైతులకు ఒక కార్డు, విద్యార్థులకు ఒక కార్డు తీసుకుని రాబోతున్నారు. సో విద్యార్థులకేమో ఆపర్ కార్డు, రైతులకేమో ఫార్మర్ డిజిటల్ కార్డు. సో దీనికి అప్లై చేసుకోవాలి. ఇది కౌలు రైతులు అప్లై చేసుకోవచ్చు, లేదా భూ యజమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మనకు అప్లికేషన్ ప్రాసెస్ అనేది ఈ ఏప్రిల్ చివరి వారం నుండి ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టుకోండి. ఈ annadata sukhibhava డబ్బులు అనేది మే నెలలో విడుదల చేస్తారు. సంవత్సరానికి మూడు విడతలుగా వేస్తామని చెప్పారు. ఐదు వేల రూపాయలు ప్లస్ ఐదు వేల రూపాయలు ప్లస్ నాలుగు వేల రూపాయలు ఇలా మూడు విడతల్లో విడుదల చేస్తామని చెప్పారు. సో మే నెలలో మొదటి విడత ఐదు వేల రూపాయలు విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.